పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో కాంట్రాక్టర్లు నిరసన చేపట్టారు. ఇద్దరు కాంట్రాక్టర్లు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించగా విజిలెన్స్ అధికారులు వారిని అడ్డుకున్నారు. పెండింగ్ లో ఉన్న 1500 కోట్ల బిల్లుల్ని వెంటనే చెల్లించాలని కాంట్రాక్టర్లు డిమాండ్ చేశారు. ఏడాదిగా ఆందోళన చేస్తున్నా జీహెచ్ఎంసీ అధికారులు పట్టించుకోవటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ల ఆందోళనతో బల్దియా హెడ్ ఆఫీస్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
ఈరోజు జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని కాంట్రాక్టర్లు నిరసనకు దిగారు. వాళ్ళకి చెల్లించాల్సిన బిల్లులు పెండింగ్లో ఉన్నాయనేసి కూడా నిరసన చేపట్టారు. అంతేకాదు, ఇద్దరు కాంట్రాక్టర్లు పెట్రోల్ పోసుకోగా వాళ్ళని విజిలెన్స్ ఆఫీసర్లు కాపాడి తీసుకురావడం అయితే జరిగింది. అవి చెల్లించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నామనేసి కూడా చెప్తున్నారు. అంతేకాదు, గత ఏడాదిగా ఇదే సమస్య ఉంది, మా సమస్యకి పరిష్కారం కావాలి అనేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు.